హాయ్, నేను మీ vishwamoneybalaji master. Yes మిత్రులారా, విశ్వంతో ఎలా అడిగితే, విశ్వానికి ఏ రకంగా ఎలా అడిగితే తక్షణం మన దగ్గరకు డబ్బు వస్తుంది, మనం కోరుకున్న డబ్బు తక్షణం వస్తుంది అని చెప్పుకుందాం. విశ్వానికి ఎలాగా ఎలాగా అడిగితే డబ్బు తక్షణం మనకు కోరుకున్న డబ్బు వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, విశ్వం దగ్గర మన తండ్రి, మన తల్లి తండ్రి దగ్గర ఏ రకంగా అయితే మనం అడుగుతామో అలానే ఫీల్ అవ్వండి. మన తండ్రి విశ్వం, మన తల్లి ప్రకృతి మాతాన్ని నమ్మేయండి. నేను ఆత్మ జ్యోతి స్వరూపుడను అంటే ఎలుగుతున్న, ఎలుగుతున్న అంటే ఆత్మ, ఆత్మ జ్యోతి అంటే శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస అంటాం చూసా, ముక్కులోంచి గాలి, గాలి మన గుండెలో గాలి ఉంది కాబట్టి, ఆ ఊపిరి ఆ శ్వాస ఉంది కాబట్టి జీవిస్తున్నాం, నడుస్తున్నాం, బతకగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం. అది గినిక బయటికి వెళ్ళిపోతే ఈ శరీరం డామని కింద పడిపోద్ది. అంటే మన సొక్క తీసి కింద పడేస్తే ఎలా పడిపోద్దో అలా అని పడిపోతాం. కనుక ఈ గాలిలో ఉన్నదే విశ్వశక్తి, గుండెలో ఉన్నదే విశ్వతో అంటే ఈ బయట ఉన్న కాస్మిక్ ఎనర్జీ. ఆ గాలిలో మంచి గాలిని పీల్చుకొని చెడు గాలిని బయటికి రిలీజ్ చేస్తున్నాం. అంటే కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ బయటికి రిలీజ్ చేస్తున్నాం అని అర్థం. మరి ఎంత గొప్ప మంచి గాలిని పిలవాలంటే ఏం చేయాలి? బ్రహ్మముహూర్తంలో లేచి నాలుగు గంటలు లేచి తక్షణం, ఇప్పుడు దాకా ఇంట్లో ధ్యానం అది ఇది చెప్పే కదా, ఇది చాలా డిఫరెంట్, చాలా పవర్ఫుల్ అండ్ డిఫరెంట్. ఫోన్ చేసి ఇంకా డిఫరెంట్, ఇంకా పవర్ఫుల్ ఏమైనా ఉంటే చెప్పండి గురుగారు అని స్టూడెంట్స్, పెళ్లి కానోళ్ళు చాలామంది అండి, ఒక్కళ్ళు కాదు కొన్ని లక్షల మంది ఫోన్ చేస్తున్నారు ఫోన్ చేస్తున్నారు. కనుక నేను ఒక అద్భుతమైనది నేను నా జీవితంలో నేను ప్రయోగంలో పెట్టి నేను సాధించింది నేను చెప్తున్నాను. ముందు మీరు డాబా ఎక్కేయండి, క్లియర్ ఉంటే మీరు మీ డాబా ఎక్కేయండి, డాబా ఎక్కండి. లేకపోతే గురుగారు మాకు డాబా లేదు, మేము రెంట్కి ఉంటున్నాం, కిరాయికి ఉంటున్నాం అంటే ఖాళీ స్థలం ఏమైనా చూస్తే ఖాళీ, ఇంటి ముందు కానీ ఇంటి వెనకాల కానీ ఖాళీ స్థలం ఉండాలి. Open open place, open place, ఇంటి లోపల కాదు, ఓపెన్ ప్లేస్. Okay, clear. డాబా మీదకి ఎక్కి ఇగో ఈ చేతులు పైకి ఉత్తరం వైపు తిరగండి. పైకి చూసి మూడు సార్లు గట్టిగా గాలి పీల్చుకొని ఈ రెండు చేతులను చే చాచి ఇలా అడగాలి, తండ్రి విశ్వమా, నీ బిడ్డనొచ్చాను, నేను నీ బిడ్డనొచ్చాను, నా తండ్రి విశ్వమని నా తండ్రి విశ్వమని, నా తల్లి ప్రకృతి మాతని నేను మర్చిపోయాను తండ్రి, నన్ను క్షమించు, నన్ను క్షమించు. ఈ భూమి మీద ఉన్న ఈ శరీరానికి ఈ శరీరానికి జన్మనిచ్చిన తల్లిదండ్రులే నిజమైన తల్లిదండ్రులని మర్చిపోయాను తండ్రి, నన్ను క్షమించు అని కోరు. క్షమించు. ఎలా ఉండాలంటే నీ ఫీలింగ్, ఏ నేను అడుగుతానయ్యా, ఎట్టా అడుగుతానంటే ఆ ఫీలింగ్ అనుభవించినోడే తెలుస్తుంది. ఏంటి కనుక కరెంటు షాక్ కొట్టినోడుగా షాక్ విలువ తెలుస్తుంది, చూసేవాడికి ఏం అర్థం కాదు. కనుక విశ్వాన్ని మనసారా కోరండి. నీకు ఏం కావాలనుకుంటున్నావు? బిడ్డకు పెళ్ళా, లేకపోతే సొంత ఇల్లు కోసము. నేను కోరుకున్న హండ్రెడ్ పర్సెంట్ వాస్తుగల్ల స్వగృహము హైదరాబాద్లో సులభంగా లభించింది. అందుకు కావలసిన కోటి రూపాయలు నాకు అందించు తండ్రి విశ్వమా అని కోరు. ఇది కోరిక అంటే. నేను కిరాయి ఇంట్లోనే ఉంటున్నాను, సొంత ఇల్లు కట్టుకోలేకపోతున్నానని చెప్పేసి అంటున్నావా? నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజులు డాబా మీదకెక్కి రెండు చేతులు, తండ్రి విశ్వమా నీ బిడ్డనొచ్చాను చూడు, అందరు పడుకొని ఉంటే నా కోరిక, నా కల సొంతింటి కల, లేకపోతే కోటి రూపాయలు తక్షణమే కావాలి అమ్మాయి పెళ్లి కోసం, నీకు దేనికి కావాలి నాయన బిడ్డ, నీకు దేనికి డబ్బు అంటుంది విశ్వం. ఎస్, అప్పుడు చెప్పు, నాకు సొంత ఇల్లు కొనుక్కోవడానికి కావాలి కోటి రూపాయలు. మరి ఎప్పటికి కావాలి? ఇరవై నాలుగు గంటల, లేకపోతే ఈ నెల ముప్పై తేదీ లోపల, ఇది కూడా చెప్పాలి. అలా డాబా మీదకి ఎక్కి నేను నాకు అని చెప్పు, నేను కూడా కాదు, నాకు ఈ నెల ముప్పై తేదీ లోపల కోటి రూపాయలు సులభంగా అందించిన నీకు శతకోటి కోటి కృతజ్ఞతలు తండ్రి విశ్వమా అని చెప్పుకో. అదే పది లక్షలు తక్కువ అంటే నీ మనసుకి నీ మైండ్కి ఎట్లయితే నేను దీనికి అర్హుడుని అని అనుకున్నప్పుడు దాన్ని అలా చెప్పు. నేను కోటి కాదు వంద కోట్లను కూడా డీల్ చేస్తాను అన్నప్పుడు అది నాలాగా పెట్టుకో, గొప్ప గొప్ప సంకల్పం పెట్టుకో. అడగటంలో విశ్వం నీకు కోరిక తీర్చడానికి నీకు సహకరించటానికి పది రూపాయలైనా కోటి రూపాయలైనా అంతే టైం పట్టింది, అంతే సమయం. కనుక కోరేదేదో మంచి కోరిక కోరిక. ఒక్కసారి ఒక్కసారి విశ్వాన్ని కనెక్ట్ అయ్యి నువ్వు మనసు పూర్తిగా డాబా మీదకి ఎక్కి పైకి చేతులు చాచి ఇలా గినక నువ్వు అడిగితే నువ్వు ఒక్కడే ఉంటావు అక్కడ, సృష్టి మొత్తం పడుకొని ఉంటుంది, నువ్వు ఒక్కడే ఉంటావు. కనుక దేవతలు, ఏంజల్స్, ఆత్మశక్తులు అందరూ ధ్యానంలోకైనా ఉంటారు. కానీ చేతులు చాచి ధైర్యంగా బలం ధైర్యంగా మనస్సాక్షిగా ఇలా అడిగేవాడు చాలా తక్కువ. నేనైతే అలానే అడిగాను. నేను ఇలా కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచే కళ్ళు తెరిచి నా తండ్రి విశ్వాన్ని ఊహించుకుంటూ నాకు అందిస్తున్నట్టు, ఇలా నాకు అందించినట్టుగా ఇలా అందించినట్టుగా ఊహించుకొని నా చేతిలోకి వచ్చింది కోటి రూపాయలు. ఇది నాది. నా తండ్రి నా కోరికలను తక్షణమే నెరవేర్చినందుకు నేను మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మనసు పూర్తిగా విశ్వాన్ని క్షమాపణ కోరుకుంటున్నాను, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నాకు ఇంత జన్మ, ఇంత అద్భుతమైన శరీరాన్ని ఇచ్చినందుకు నాలో ఉన్న ఆత్మశక్తికి, విశ్వశక్తికి కృతజ్ఞతలు. నేను ఏ కోరిక, ఏ సంకల్పం పెట్టినా తక్షణమే నెరవేరుస్తున్న నా తండ్రి విశ్వానికి సహకరిస్తున్న అందరికీ అన్నిటికీ కృతజ్ఞతలు. ఈ ప్రపంచంలో జరిగే అన్ని అద్భుతాలను మోసుకొని వస్తున్న నా మొబైల్ ఫోన్కి కృతజ్ఞతలు. నేను రాసుకోవటానికి అద్భుతంగా సహకరిస్తున్న నా పెన్నుకి కృతజ్ఞతలు. ఇష్టపడండి అయ్యా, ప్రతి ఒక్క దాన్ని ప్రేమించండి, కృతజ్ఞతలు చెప్పుకోండి, పోయేదేముంది. కానీ ఈర్ష్య అసూయ దేశంలో చూస్తే ఒంటి నిండా రోగాలు వస్తాయి. డాక్టరే తింటాడు మీకు, అయిపోయా, నీకు సంపాదించడం అక్కడ డాక్టర్ పెట్టడమే. ఎందుకంటే ఈర్ష్య ఉన్న వాళ్ళకి తలనొప్పి వస్తుంది, హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంటుంది, టెన్షన్ పెరుగుతుంది, దాంతో షుగర్ షుగర్ పడిపోతుంది, లేకపోతే పెరుగుతుంది, బీపీ, టెన్షన్, పనికి మాలిన రోగాలన్నీ వాడికే ఉంటాయి. కావాలంటే టెస్ట్ చేసుకోండి. మీరు బాగా ఈర్ష్య పడుతున్నారు, కోపపడుతున్నారు, ప్రతి ఒక్కరిని నీ పక్కవాడు కానీ నీ తమ్ముడు కానీ వాళ్ళు కానీ ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేని ఎలా అయితే మీరు చూడలేకపోతున్నారో అలాంటి వాళ్ళు పోయి టెస్ట్ చేయించుకోండి. సబ్ కుచ్ తేరా అందర్ హై ఉస్కా బడా రా హై తూ అంటే నెగిటివ్ని నారు పోసి నీరు పోస్తే ఎలా అయితే చిగురిస్తుందో అలా నీలో ఆ సంపదను, ఏ సంపద, నెగిటివ్ పనికి మాలిన సంపదని పెంచుకున్నది ఎవరో కాదు మిత్రమా, నువ్వే. దాంతో ఉపయోగాలు లేదులే, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. జీవితంలో ఉన్నతంగా గొప్పగా ఎదగాలంటే ముందు ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపతాపాలను వదిలేయండి. ప్రశాంతంగా కూర్చోండి. ధ్యానంలో మీకు కావాల్సిన దాన్ని తక్షణం పొందాలంటే డాబా మీదకి ఎక్కి ఇలా అడగండి విశ్వాన్ని, నీకు ఏది కావాలో నీకే తెలుసు, నా కోరికలు నీకు చెప్పడం కాదు, నీకేం కావాలో నీకు తెలుసు. కానీ చేతులు మాత్రం పైకి ఇలా పెట్టాలి. ఇలా పెట్టి విశ్వాన్ని కోరినప్పుడు విశ్వం నలభై ఒక్క రోజులు, నాకైతే ఇరవై ఒక్క రో పదకొండు రోజు ఇరవై ఒక్క రోజులు నాకు రావాల్సిన డబ్బులు వచ్చినాయి. ఎస్, అంతే, చెప్పుకోలేడు గొప్ప కనుక ఈ వీడియో ముఖంగా చెప్పకూడదు ఇది, ఎందుకంటే డబ్బుకు సంబంధించింది కనుక ఎవ్వడు చెప్పడు ఇలా. నా కోరికలు చాలా బలమైన కోరికలు అన్నీ ఇరవై ఐదు కోరికల్లో పదకొండు సాధించేశాను.
కొన్ని ఉన్నాయి. నేను విశ్వ కళ్యాణం మా గురువుగారు కట్టించినాక కట్టించిందల్లాగా వంద ఎకరాల్లో మహేశ్వర మహాధ్యాన పిరమిడ్ కట్టించి అన్నపూర్ణ అన్నపూర్ణదేవి అన్నపూర్ణదేవి అన్నదాన సత్రం, గోశాల, వృధా సత్రం, సమాజ సేవ అంటే అనాథ పిల్లలకు అన్నీ కడతాను నేను తెలుసా. దానికోసమే నేను డబ్బు కోరేది. నాకు సొంతంగా కావాల్సినంత డబ్బు ఉంది. నేను నా పిల్లలు తినాలని తిన్నంత ఆస్తిని నేను సంపాదించుకున్నాను డాక్టర్గా చేసుకున్నప్పుడే, శివధ్యానం చేసినప్పుడే. మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో వచ్చినప్పుడు మన స్వార్థానికి కోరకూడదంటే ఇంత సంపద తప్పు, తప్పు చేస్తున్నారు మీరు. లోక కళ్యాణం, విశ్వ కళ్యాణం, సమాజ సేవకై కోరాలి. అప్పుడు నీ కోరుకున్న దానికన్నా రెట్టింపు వస్తుంది. ఇది విశ్వరహస్యం. నేను రూపాయి ఖర్చు పెట్టను, కానీ విశ్వం ఒక కోటి రూపాయలు ఇస్తే మాత్రం ఒక పది ఇరవై లక్షలు ఖర్చు పెట్టేస్తాను. ఇది అంటే నిన్ను విశ్వం నమ్మి ఇచ్చేయాలి, నువ్వు మాత్రం విశ్వాన్ని నమ్మవు, నువ్వేమి ఇవ్వవు. ఇలాంటి మనసు కలిగిన వాడు ఎలా ఉంటాడు తెలుసా? అలానే ఉండిపోతారు, ఇంకా చెప్పకూడదు. కనుక ఒక్కసారి, ఒకే ఒక్కసారి స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఫోన్ చేసి ఆన్లైన్ క్లాసు అద్భుతంగా ఎలా చెప్తానంటే మీ జీవితం హండ్రెడ్ పర్సెంట్. నేను మూడో రోజే, సారీ ఇప్పుడు దాకా చెప్పలేదు, నేను మూడో రోజే విశ్వంతో కనెక్ట్ చేస్తాను. అంత పవర్ఫుల్ మనం. కావాలంటే మాట్లాడి చూడు, నీకు అనుమానంగా డౌట్ ఉంటే నేను ఎలా చెప్తానో నేను పలికే పదాలకి నీ ఒంట్లో నుంచి నర నరాల భూస్వాములు వస్తాయి. భూస్వాములు తెలుసా? కరెంట్ షాక్ కొడితే ఎంత కాకి అలా గిలగిల గిలగిల కొట్టుకుంటుందో అలా కొట్టుకోవాలి నీ మనసు. అర్రే గురుగారిలో ఇంత ఉందా, వీడియోలేని అనుకున్నావు, నిజంగా మాట్లాడి చూడు. మాట్లాడి ఏమైంది, నేను తీస్తాను కూడా. నీకు ఏ సమస్య ఉన్నా, ఏం చేస్తున్నా, నువ్వు ఏ జాబ్ చేస్తున్నా నాకు సంబంధం లే. నాతో మాట్లాడితే నీ మనసు ఉంటుంది చూశావు, నీ మనసు, నీ నీ ఆత్మను, నీ మైండ్ని నేను నా కంట్రోల్ తీసేసుకుంటావు క్షణాల్లో. ఆ తర్వాత నువ్వు మేకు మేకు కొట్టిన చీలలాగానే, గోడకు చీల కొడితే ఊడి కింద పడదు కదా, అలా నీ మైండ్, నీ మనసు, నీలో ఉన్న ఆత్మను నాతో కంట్రోల్, నా కంట్రోల్లో తీసేసుకుంటా నేను. ఆ క్షణం పడుకున్న నా నా మాటలే, ఎటుపోయినా నా మాటలే గుర్తుకొస్తాయి. ఇది నిజం. కనుక చులకన చేయొద్దు. నీకు మాట్లాడాలి, మేము ఎదగాలి, ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక్కసారి నాతో మాట్లాడి చూడు. Thank you. ఉంటాను. మీ vishwamoneybalaji గురు, సర్వశక్తులకు అధిపతిని ఇక్కడ. ఎస్, నేను అబద్ధాలు చెప్పను, నిజం, అద్భుతాలు చేస్తున్నా నేను. Thank you.